అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Rythu Bandhu ఇచ్చేసినాం, రేవంత్ వ్యాఖ్యలు వైరల్, మరి రైతులకు అందాయని హెడ్లైన్ చూసుకోవచ్చు. అయితే నేడు జరిగిన కార్యక్రమానికి సంబంధించి రేపటి ప్రజాపాలన ఉంది కదా, రైతు బంధు పథకానికి రైతుల ఖాతాలో డబ్బు జమ చేయడంపై వస్తున్న విమర్శపై స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో డిసెంబర్ ఇరవైవ తేదీ నుంచి మార్చి ముప్పై తేదీ వరకు విడతల వారీగా డబ్బులు జమ చేస్తూ వచ్చారన్నారు. ఈసారి డిసెంబర్ తొమ్మిదవ తేదీని రైతుల ఖాతాలో జమ చేశామన్నారు. ఇప్పుడే ఎందుకు గాయగా అని చేస్తున్నారంటూ కేటీఆర్ హరీష్లకు చురకలు అంటించారని చూసుకోవచ్చు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అధికారం చేపట్టిన తర్వాత చూస్తే ఖాళీ కుండలే ఉన్నాయి, కేసీఆర్ అండ్ ఫ్యామిలీ మొత్తం ఊడ్చుకొని వెళ్ళిందంటూ స్పష్టం చేశారు. మేము లంకలు బిందెలు అని వస్తే ఖాళీ గిన్నెలు కనిపిస్తున్నాయి అన్నారు. ఇప్పుడు అంతా సెటరేట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు బంధు పథకం డబ్బులు జమ అవుతాయని స్పష్టం చేశారు. గతంలో నాలుగు నెలల పాటు వేస్తూ వచ్చారని, గత ఏడాది డిసెంబర్ ఇరవై ఇరవై ఎనిమిదికి మొదలుపెట్టి ఇక డిసెంబర్ ఇరవైవ తేదీ నుంచి నిధులు జమ చేస్తూ వస్తున్నట్లు వివరించారు. అయితే మొత్తానికి రైతు బంధుకు సంబంధించి ఎటువంటి పరిమితులు ఉంటాయని చెప్తున్నారు కదా, దానిపైన తేల్చి చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతానికి రైతు బంధుకు సంబంధించి ఎలాంటి పరిమితి లేదన్నారు. ఈ విషయంపై అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. అయితే మొత్తానికి రైతు బంధుని ఇక రెండు మూడు వారాల్లో మనకు అందరికీ ఇక క్రెడిట్ అయితే చేస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వాట్సాప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.